చూపించారు కలర్లో వేసినందుకు ఇంకా అందంగా అనిపించింది. Thank you. So ఇంకా ఒక అమ్మాయి అర్థమవుతుంది ఇది ఒక అమ్మాయి వేసిందని చెప్పేసి, ఎందుకంటే ఆ అమ్మాయిలో ఉన్నటువంటి ఊహలన్నీ చూపించింది అనమాట. అనంత రియాలిటీలో అలాంటి ఇల్లు కట్టుకోవాలని అమ్మాయి ఫీలింగ్, ఇలా గాలిపటాలు ఎగరేసుకోవాలని అమ్మాయి ఫీలింగ్. సో ఇలా ఎదురు పైన జారే బండలో జారాలని ఒకటి, భోగి మంట, ఓ సారీ, ఓకే ఆ భోగి అయిపోయింది. సో ఇంకా పొంగలి గాలిపటాలు ఎగురుతున్నాయి. అంటే అనంత రియాలిటీలో అమ్మాయి స్వేచ్ఛగా తను ఏదైనా కూడా ఇండిపెండెంట్ గా బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఇక్కడ ఉంటుందని అమ్మాయి ఉద్దేశం. సో కాబట్టి క్లాస్ కొట్టాలి, ఎందుకంటే ఒక అమ్మాయి కలిగిన ఫీలింగ్ అది, సెక్యూర్ ఫీలింగ్ అనేది. సో అనంత రియాలిటీలో పెట్టుబడి ఎంతో, సో అనంత రియాలిటీలో అమ్మాయి మీద సెక్యూరిటీ కూడా అంతే ఉంటుంది. ఇంత దూరం ఉన్నామని కాదు, సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అని సుబ్బు గారు ఎప్పుడు అంటుంటారు. సో అలాంటి మంచి సెక్యూరిటీస్ తో అందమైన వాతావరణంలో మనం అందరం ఇక్కడ ఉండడం ఫీల్ సో హ్యాపీ.
ఇది వేసిన వాళ్ళు ఎవరు ముందుకు వస్తే బాగుంది.
అరే బామ సత్యభామ నువ్వేసావా వారిని, super super super.
super super నాన్న. ఇదేంటి?
సో ఏందో రాసింది కింద,
Thank you. మా పేరు రాసింది, మా పేరు రాసింది.
సుబ్బు వచ్చా సుబ్బు కన్ను
Thank you, thank you నాన్న. పార్టిసిపేట్ చేసినందుకు నీకు ఒక మంచి గిఫ్ట్. ఓకే, హ్యాపీ దేనికి హ్యాపీ? అచ్చా అచ్చా, సారీ, నాకు ఇంగ్లీష్లో హ్యాపీ, తెలుగులో సంక్రాంతి రాశారు. హ్యాపీ సంక్రాంతి. ఓ ముగ్గు వేసి పక్కన పొంగల్ కూడా వేసి రెండు తాటి చెట్లు కూడా వేసినారు.
చెరుకులా? ఓకే, అది రాయాల మేడం అట్లా చెరుకు అని.
సారీ సారీ, నాకు చాలా తక్కువ నాలెడ్జ్ ఇందులో. రెండు చెరుకు గడలు కూడా పెట్టారు.
చెరుకు అని.
నమో వెంకటేశ గోవింద గో ముక్కోటి ఏకాదశి ప్లస్ సంక్రాంతి.
గోవిందా.
మీ పేరండి?
నువ్వు ఇందాక అన్నారు సుబ్బు, మిమ్మల్ని చూసి నేర్చుకున్నాను.
ఎక్స్ప్లెయిన్ చేయి ఏమేమి చేసినా.
అమ్మవారు సార్, పండక్కి సంబంధించి సరౌండింగ్స్ అన్ని చెరుకు గడ్డలు అవన్నీ.
ఓకే ఓకే
మనకి ముగ్గు అంటే ఫస్ట్ చెట్ల ముగ్గే గుర్తొస్తుంది కాబట్టి దానికి సంబంధించి వేసిన సార్.
ఓకే.
టైం లేదు, అందుకని హడావిడిగా పెట్టేసినాను సార్.
లేదు, నాకు తెలిసి పూర్తి అయినట్టే ఉంది.
ధాన్యాలు పెట్టారు కదా.
ఇంకా అవి గొబ్బెమ్మలు అవన్నీ ఉన్నాయి సార్, టైం
అదొకటి కలర్ పెండింగ్ ఉంది ఇవన్నీ.
నువ్వు టైం తీసుకొని పెట్టేసామ్మా.
లేదని.
గొబ్బెమ్మలు కూడా ఏమేమి తెచ్చింటే అవన్నీ పెట్టేసాయి.
అవునా? అవునా, పెడతాలే సార్. ఓకే.
ధాన్యాలు కూడా అన్ని బాగా తీసుకొచ్చి పెట్టారు ఇక్కడ. ప్రగతికి ఆధారం ఆడపిల్ల, ప్రగతికి ఆధారం పచ్చని చెట్లు. రెండు ఇక్కడే ఉన్నాయి.
చప్పట్లు కూడా.
ఆడపిల్లలు ఈడే ఉన్నారు, పచ్చని చెట్లు ఇక్కడే ఉన్నాయి. Thank you అమ్మా, thank you madam, thank you వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు. అయినా సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి ಹಬ್ಬದ ಶುಭಾಶಯಗಳು.
ఏంది మేడం?
ಸಂಕ್ರಾಂತಿ ಹಬ್ಬದ ಶುಭಾಶಯಗಳು
సంక్రాంతి హబ్బద శుభాకాంక్షలు.
అదే అదే
అంటే అనంత రియాలిటీ అనేది తెలుగే కాదు, కన్నడ లోకల్ కాదు, ఇది నేషనల్ అని ప్రూవ్ చేస్తుంది.
నేను చెప్పింటే.
భారీ
కాబట్టి మన రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేయడము చాలా చెప్పుకోదగ్గ పరిణామం.
సూపర్.
Thank you madam.
వచ్చి కొనాలి వాళ్ళు కూడా. అప్పుడు మనం ఎలా పూజిస్తాం, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ప్రతి ఒక్క కొటేషన్ కూడా చాలా అద్భుతంగా పెట్టారు. సో గొబ్బెమ్మల ఇంపార్టెన్స్ మనకు బాగా తెలిసిందే, గొబ్బెమ్మలు ఎందుకు పెడతారో కూడా తెలుసుకోవాలి. సో పేడతో చేసినటువంటి ఆ గొబ్బెమ్మలో సో ధాన్యాలు కూడా ఉంటాయి. సో ధాన్యలక్ష్మి మనం పూజిస్తాం, పేడతో మనం లక్ష్మీదేవిని కొలుస్తాం. సో ఇలాగా క్రిమి కీటకాలు కూడా ఇలాంటి వాసన, దాని వాసనకి ఏం రాకుండా ఉండడం కోసం పచ్చని పొలాల్లో మనం అందరూ కూడా ఉండడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. సో అన్ని సింబాలిక్ గానే ఉన్నాయి. ధాన్యాలు, చెరుకు గడలు, అమ్మవారి పూజలు, అక్కడ పందాలు జరుపుకోవడానికి కోడి పందాలు లాంటి అన్ని ఎన్నో ఎన్నో విధాలుగా ఉన్నాయి. సో ఆఖరికి వంటలు కూడా పెట్టారు. సో సద్ద రొట్టె, ఓకే. సో భోగి పండుగ రోజు సద్ద రొట్టె. సో తర్వాత మళ్ళీ ఇవి పిల్లలకు వేస్తారు అనమాట, అవి భోగి పళ్ళు అని ఆ భోగికి సంబంధించింది. సో సంక్రాంతి అంటే ఇలా హరిదాసుని చూస్తాం, గంగెద్దుని చూస్తాం, కైట్స్ చూస్తాం. సో ఇంత అద్భుతంగా ఒకే ఒక క్రియేషన్ కనిపిస్తుంది అంటే ఒక్కసారి క్లాస్ కొట్టుకుండడం మనం బాధ్యత, ఎందుకంటే కొట్టాలి. ఎందుకంటే క్రియేటివ్ గా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా అనంత రియాలిటీలో ఇలా క్రియేటివ్ గా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి చాలా బాగుంది, కళ్ళకి అందరికి బాగా నచ్చింది. సో మరి ఇది వేసిన వాళ్ళు ఎవరండి? మేడం స్వాతి గారు. సో స్వాతి గారి పేరులోనే స్వాతి కాదు, సో చూపించిన అన్ని కూడా చాలా అందంగా చూపిస్తున్నారు. ఓ అమ్మాయి గుణగణాల, అబ్బా, వరుడికి కట్న కానుకలు.
అమ్మాయి అందచందాలు, వరుని కట్న కానుకలు అని.
ఓ సూపర్ సూపర్ సూపర్.
సంక్రాంతి పండుగ అంటే పండగ అంతా మొత్తం ముగ్గులో చూపించాలనేది ఉద్దేశం.
అవును, ఓకే ఓకే,
పండగ అంటే చుక్కల ముగ్గు ఉండాలి. డిజైన్స్ వస్తున్నాయి ఇప్పుడు, కవర్స్ వస్తున్నాయి, కవర్స్ అతికిచ్చేసుకుంటారు ఇంతకుముందు కదా.
అవునవును అవును
అది లేకుంటే చుక్కల ముగ్గు.
ఓకే.
సంక్రాంతి అంటే సంక్రాంతి పండుగ కావాల్సినవన్నీ ఐటమ్స్ చూపించాలనేసి వేసినాం.
సో ఆ కింద కొటేషన్ గురించి ఒకసారి చెప్పండి, ఎందుకు ఆ కొటేషన్ అనుకున్నారు?
సార్ ఇదే ఇదే సార్.
ఆ రెండు చెప్పండి. ఇల్లాలు.
ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు, అమ్మాయి గుణగణాలు అందచెందాలి వరుణ్ కట్న కానుక అని.
ఓకే. ఓ super super super. మీ పిల్లలకి ఈ యొక్క సాంప్రదాయాల గురించి తెలుసుకోవడం కూడా ముఖ్యం. సో తను కూడా వాళ్ళ మదర్ కంటే అందంగానే చేశారని చెప్పాలి. ఎందుకంటే ఆ టైంని స్పెండ్ చేయడం, అద్భుతంగా తను ఆ కలర్ కరెక్షన్స్ చేసుకుంటూ కలర్స్ ని కాంబినేషన్ చేసుకోవడం. సో చెరుకు గడలు ఎంత ఇంపార్టెంటో చెరుకు గడల కింద బ్యాలెన్స్ చేస్తుంది ముగ్గుకి. So nice. So thank you so much అమ్మ, చాలా బాగుంది. సో హ్యాపీ సంక్రాంతి. పని చేస్తుంది
పనిచేస్తాను. చాలా చాలా బాగా చేశారండి మొత్తం. అంటే ఈ గుమ్మడికాయలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం చాలా బాగుంది.
యా.
మామూలు కలర్స్ వేసి వెళ్ళిపోతారు అనుకున్నా, కానీ వీళ్ళు ప్రాపర్టీస్ కూడా తీసుకొచ్చి పెట్టడం అనేది చాలా బాగుంది.
అవును అవును కరెక్టే. ప్రాపర్టీస్ పెట్టడం అనేది నిజంగా బాగుంది.
సంక్రాంతి సూపర్.
ఆవిడ నిజంగా చెరుకు కోసం వెళ్ళిందంట సార్, చెరుకు దొరకకపోతే ఆ చెరుకు తీసుకొస్తుంది అనమాట. రియల్ చెరుకు పెడదామని ఫీల్ అయిందంట. సో ఎలాగ లేదు, ఓకే డన్ డన్, అలా అయినా ఆవిడ సాటిస్ఫైడ్ అవుతుంది.
అంటే గిఫ్ట్ అనేది చెరుకు గడలు ఇచ్చేస్తాము.
కానీ నిజంగా సూపర్ మేడం, చాలా బాగుంది. Really Sankranti ముగ్గు అంటే ఇలా ఉండాలని అనిపిస్తుంది.
Thank you madam, thank you. ఉండాలనేటట్టు ఉంది.
So really super super.
చాలా thank you.
So gap పెట్టుకోండి అమ్మా, గ్యాప్ తీసుకోండి. సైడ్ వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి, పాపం వాళ్ళు గేమ్ విన్ అవ్వనియండి. సో అందమైన మేడం గారు చెప్తే స్టార్ట్ చేద్దాం. మేడం మేడం జాయిన్ అయిపోయారా? అరే అరే ఎంత అందంగా నడుస్తుంది పింకి పిల్ల. పింకీ పింకీ నీ పేరేంటి? అరే నీ రైట్ హ్యాండ్ ఎక్కడుంది? రైట్ హ్యాండ్ ఎక్కడ? Right hand, left, right, left. అరే ఏమి లుక్ రా బాబు అసలు, సోనాలి బింద్రే కూడా ఇంత అందంగా ఉండదేమో. రిటర్న్ వెళ్ళాలి నువ్వు. హైపి లేదు, మళ్ళీ వెళ్ళాను లేదు, నాకే లేదు. సో సో
మరి టైం పోలేము.
నత్త నడకంటే ఎలా ఉంటుందో తెలుసా? ఇలాగే ఉంటుంది. సో క్యాట్ వాక్ నత్త వాక్ అంటారు అన్నమాట. సుబ్బు గారు త్వరగా రావాలి, ఇక్కడ లెమన్ పట్టుకొని రెడీగా ఉన్నారు అమ్మాయిలు మీకోసం. కుందనపు బొమ్మల్లా నడుస్తున్నారు. తగిలారు ఒకరికొకరు. Step step forward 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 fast. అరే రే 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 పింకీ గో, పెద్ద అడుగులేసి. అదే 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 అది ఎవరు? రెడ్ డ్రెస్సా? సో మరి ఇంకా సో నెక్స్ట్ వేద గారు మీరు కూడా వెళ్ళాలి స్పూన్కి. ఏదో వస్తుంది. అది అది రే నువ్వేంట్రా? అరే అరే జిప్ వేసుకోలేదు రే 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 జిప్ అది అది లేడీస్ అంతా వచ్చేనండి. అబ్బా, మేడం, ఎల్లో. అరే, రే, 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 హంసనడక. అబ్బా, అబ్బా, అబ్బా. ఏ, ఇక్కడ ఏదో తగిలించుకున్నారు ఆవిడ గ్యారెంటీ. మేడం, ఇక్కడ ఏదో ఫెవికల్ వేసుకున్నారు ఇక్కడ. ఫెవికల్ వేసుకున్నారు ఇక్కడ. ధీర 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 పూనాగలేదురా. అరే నీ ముగ్గులు వేయడమే కదా, బాగానే నడుస్తారా బిల్లు? అయ్ అరే రే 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 రే. అసలు బాగుంటుంది. సో మరి అరే రే రే, అది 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 blue. What about your confidence? What confidence level sir? Madam, specs లో ఏదో ఉంది మేడం, తీయచ్చా? సూపర్. అది అది ఫాస్ట్ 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 ఫాస్ట్. ఆహ్ ఆహ్ ఆహ్. లేదు, ఇంకా స్టాప్ అవ్వలేదు. ఫాస్ట్ వెళ్ళట్లేదు చూడు. ఎన్న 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 చాట. సో ఆ మేడం కావాలనే మీ అందరి కోసం త్యాగం చేసింది. Thank you madam. So ఒక చైర్ తీసేయండి.
థర్డ్ ప్రైజ్ అమ్మా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక 2 కాన్సలేషన్ స్పెషల్ ప్రైజెస్ కూడా ఇస్తున్నాము. చాలా దూరం నుంచి వచ్చి మా కోసం ఇంత దూరం వచ్చి ముగ్గులు వేసినందుకు మొత్తం 5 ప్రైజెస్ ఉంటాయి ముగ్గులు పోటీ.
సో ఎక్కడ కాంపిటీషన్కి వెళ్ళినా కూడా ఈ అమ్మాయి తప్పకుండా ఫస్ట్ ప్రైజ్ తీసుకుంది. మేడం, ఇక్కడ రండి, ఇక్కడ రండి. సో నిజంగా అమ్మాయి చాలా అద్భుతంగా అన్ని చోట్ల పార్టిసిపేట్ చేయడమే కాదు, సో అన్ని వెళ్ళిన ప్రతి చోట ప్రథమ స్థాయికి వస్తుంది అంటే ఆ అమ్మాయికి ఉన్నటువంటి టాలెంట్ అది. స్వాతి గారు, సో స్వాతి గారు, thank you so much. Mokshi, Mokshi, అరే రే Mokshi, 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 congratulation Mokshi. Next prize.
Ready, 1 2 3 go. అనంతలో పెట్టుబడి, అనంతలో పెట్టుబడి, అనంతలో పెట్టుబడి.